Welcome to NARESH ACADEMY. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group One and Group Two సంబంధించి మార్చి తేదీ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి కరెంట్ అఫైర్స్. ఒకటి. కెనడా నూతన ప్రధానిగా మార్క్ కార్నీ. కెనడా నూతన ప్రధానిగా మార్క్ కార్నీ ఎన్నికయ్యారు. ఆదివారం స్థానిక కాలమానం ప్రకారం లిబరల్ పార్టీ ఓటింగ్ నిర్వహించింది. దీంతో మాజీ ఆర్థిక మంత్రి క్రిస్టియా ఫ్రీలాండ్ను ఓడించి పార్టీ నూతన సారథిగా ఎన్నికయ్యారు. ఓటింగ్ కార్నీకి ఎనభై ఐదు శాతానికి పైగా ఓట్లు వచ్చాయి. రెండు. యాభై ఆరు సిఐఎస్ఎఫ్ సంస్థాపన దినోత్సవం. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ భారతదేశంలో హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పనిచేసే కేంద్ర సాయుధ పోలీసు దళం. సిఐఎస్ఎఫ్ యొక్క ప్రాథమిక లక్ష్యం ప్రభుత్వ లేదా ప్రైవేట్ యాజమాన్యంలోని పెద్ద సంస్థలకు భద్రత కల్పించడం. ఇది మార్చి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పదిన భారత పార్లమెంటు చట్టం ప్రకారం రెండు వేల ఎనిమిది వందలు మందితో ఏర్పాటు చేయబడింది ఏర్పడింది. మూడు. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా మాధవ్ నేషనల్ పార్క్. మధ్యప్రదేశ్లోని మాధవ్ జాతీయ ఉద్యానవనాన్ని దేశంలోని యాభై ఎనిమిదవ పులుల అభయారణ్యంగా కేంద్రం ప్రకటించింది. ఇది మధ్యప్రదేశ్లోని శివపురి పట్టణానికి సమీపంలో ఉంది మరియు ఎగువ వింధ్యన్ కొండలలో ఒక భాగం. నాలుగు. ఖంజార్ వ్యాయామం. ఖంజార్ వ్యాయామం యొక్క పన్నెండవ ఎడిషన్ కిర్గిజ్స్తాన్లో జరగనుంది. ఇది ఉమ్మడి ప్రత్యేక దళాల వ్యాయామం. ఇది ఏటా జరుగుతుంది మరియు రెండు దేశాలలో ప్రత్యామ్నాయంగా నిర్వహించబడుతుంది. లక్ష్యం పట్టణ మరియు పర్వత ప్రాంతాల ఎత్తైన భూభాగాలలో ఉగ్రవాద నిరోధక మరియు ప్రత్యేక దళాల కార్యకలాపాలలో అనుభవాలు మరియు ఉత్తమ పద్ధతులను మార్పిడి చేసుకోవడం. ఐదు. మహాకుంభమే నీరు స్నానానికి అనుకూలమే సీపీసీబీ తాజా నివేదిక వెల్లడి. మహాకుంభమేళా సమయంలో త్రివేణి సంగమంలోని నీరు పుణ్యస్నానాలు ఆచరించడానికి అనుకూలంగానే ఉందని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు సీపీసీబీ తన తాజా నివేదికలో పేర్కొంది. గణాంక విశ్లేషణ ఆధారంగా రూపొందించిన ఈ నివేదికను జాతీయ హరిత ట్రైబ్యునల్ ఎన్జీటీ కు సీపీసీబీ సమర్పించింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదినే సమర్పించిన నివేదికను తాజాగా ఎన్జీటీ వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. జనవరి పన్నెండు నుంచి గంగా నదిలోని ఐదు ప్రదేశాల్లో, యమునా నదిలో రెండు ప్రాంతాల్లో వారానికి రెండు సార్లు నీటి పర్యవేక్షణను నిర్వహించినట్లు నివేదిక పేర్కొంది. నీటి నాణ్యతను కొలిచేందుకు ప్రామాణికమైన పీహెచ్, కరిగిన ఆక్సిజన్ విఓ, జీవరసాయన ఆక్సిజన్ డిమాండ్ బీఓడి, మలం కోలిఫామ్ గణన ఎస్సీ ల మధ్యస్థ విలువల ఆధారంగా నివేదిక రూపొందినట్లు తెలిపింది. ఆరు. A P police Shakti app women child safety. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి సున్నా ఎనిమిది సందర్భంగా మహిళలు, చిన్నారుల భద్రత, రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ కొత్తగా శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అత్యవసర పరిస్థితులు, ఆపదలో చిక్కుకున్న మహిళలు, బాలికలకు ఈ యాప్ ఈ అస్త్రం లాంటిది. ఎస్ఓఎస్ సందేశం పంపినా, సేఫ్ ట్రావెల్ ఆప్షన్ వినియోగించినా, హ్యాండ్ గెస్చర్ ఆప్షన్ ఆన్ చేసినా పోలీసులు అప్రమత్తమై ఘటనా స్థలానికి చేరుకుంటారు. గివ్ ఏ కంప్లైంట్: మహిళలు అత్యవసర పరిస్థితుల్లో పోలీసు స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేకుండానే ఈ యాప్ ద్వారా పోలీసులకు గివ్ ఏ కంప్లైంట్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. గృహహింస, కుటుంబ తగాదాలు, మద్యం మత్తులో భర్త వేధింపులు తదితర నేరాలపై ఫ్యామిలీ కౌన్సెలింగ్ తీసుకునేందుకు ఈ యాప్ ద్వారా కోరవచ్చు. ఏడు. అభినవ అన్నమయ్య గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ అస్తమయం. అన్నమయ్య పదార్చనకే అంకితమై అనుదినం తన స్వరమాధుర్యంతో పండిత పామరులందరినీ భక్తి ప్రవశ్యంలో ముంచెత్తిన విఖ్యాత సంగీత విద్వాంసులు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ తన సంగీత ప్రస్థానాన్ని చాలించారు. వినరో భాగ్యము విష్ణుకథ, జగడపు చనవుల జాజర, విన్నపాలు వినవలే, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, తిరువీధుల మెరసేని దేవదేవుడు, చూడరమ్మ సతులాల, ఇలా వెయ్యికి పైగా అన్నమయ్య కీర్తనలు స్వరపరిచి అలపించి శ్రీవారికి సంకీర్తన నైవేద్యాన్ని సమర్పించిన తితిదే ఆస్థాన విద్వాంసులు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ డెబ్బై ఆరు స్వరం మూగబోయింది. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబరు తొమ్మిదిన రాజమహేంద్రవరంలో కృష్ణవేణి, నరసింహారావు దంపతులకు జన్మించారు. కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశారు. ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ గాయకులుగా రాణించారు. భారత శాస్త్రీయ, ఆధ్యాత్మిక గాయకులైన గరిమెళ్ల తితిదేకి చెందిన అన్నమాచార్య ప్రాజెక్టులో ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిదిలో గాత్ర కళాకారుడిగా ప్రవేశించి ఆస్థాన విద్వాంసుని హోదాకు ఎదిగారు. సంగీత కళానిధి నేదునూరి కృష్ణమూర్తి ఆయన గురువు. శ్రీపొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అవార్డు, కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డును గరిమెళ్ల అందుకున్నారు. దేశ విదేశాల్లో ఆరు వేల సంగీత కచేరీలు చేయడం, అన్నమాచార్యులకు సంబంధించి పన్నెండు ప్రచురణలు అందించారు. ఇరవై ఐదుకు పైగా రాగాలను అన్నమయ్య ఐదు పాటలు స్వీయకృతులకు సృష్టించారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి మరియు సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్.